అంగన్వాడీలను భయప్రాంతలకు గురి చేస్తూ అంగన్వాడీ కేంద్రాల తాళాలు ప్రభుత్వం స్వచ్ఛవాలయ ఉద్యోగులతో పగలగొట్టిస్తామని బెదిరిస్తే బెదరబోమని నాలుగవ రోజు సమ్మెలో అంగన్వాడీ నాయకురాళ్ళు అంగన్వాడీలు ముక్తకంఠంతో నినాదించారు ఇందులో భాగంగా నాలుగవ రోజు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు నియోజకవర్గ ఇన్ఛార్జ్ సూచనల మేరకు జనసేన పార్టీ నాయకులు కరణం రవి రాహుల్ సాగర్లు శుక్రవారం అంగన్వాడీల నాలుగవ రోజు సమ్మెకు సంపూర్ణ మద్దతు ప్రకటించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో అంగన్వాడీలకు సమస్యలు పరిష్కారం చేయాలని అంగన్వాడీలు డిమాండ్ చేశారు అనంతరం నాయకురాలు మాట్లాడుతూ అంగన్వాడీలను భయభ్రాంతులకు గురి చేస్తూ అంగన్వాడీ కేంద్రాలకు తాళాలు ప్రభుత్వ సచివాలయ ఉద్యోగులతో పగలగొట్టిస్తామని బెదిరిస్తే బెదరబోమని ఎవరైతే అంగన్వాడీ కేంద్రాల తాళాలు పగలగొట్టే కార్యక్రమానికి బాధ్యత వహిస్తారో వారిపై కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేస్తూ పోలీస్ స్టేషన్లలో వినతి పత్రం అందజేశామని తెలిపారు తమ న్యాయమైన సమస్యలు పరిష్కారం చేసేంత వరకు సమ్మె విరమించబోమని తెలిపారు మా పార్టీ జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రేఖాగౌడ్ గారి ఆదేశాల మేరకు ఈ రోజున జనసేన పార్టీ తరఫున అంగన్వాడీ కార్యక్రమం చేస్తున్న ఈ యొక్క ఈ ధర్నాకి మద్దతు మద్దతు ఇవ్వడానికి రావడం జరిగింది ముఖ్యంగా అంగన్వాడీలో సమస్య ఇప్పుడే కాదు గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఈ న్యాయమైన డిమాండ్లే అయినా ఈ ప్రభుత్వం కేవలం అంగన్వాడీ అంగన్వాడీ కార్మికులను కేవలం ఒక ఓట్ బ్యాంక్ వాడుకుంటున్నారు జనసేన పార్టీ తరఫున మేము ఈ ప్రభుత్వాన్ని కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే డిమాండ్ చేస్తున్నాం వీళ్ళు ఏదైతే న్యాయమైన కోరికలు కోరుతున్నారో అది పరిష్కారం కావాలి అదేవిధంగా వీళ్ళకి ఆరోగ్యపరంగా కానీ కుటుంబ పరంగా కానీ అన్ని రకాలుగా ఆదుకోవాలని ఒకటే డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో జనసేన పార్టీ తరఫున అంగన్వాడీ కార్మికులకు అండగా ఉంటామని వాళ్ళు పక్షాన పోరాడతామని తెలియజేస్తున్నాం కానీ ఈ రాష్ట్ర మాకు మా సమస్యలు పరిష్కరించకుండా సచివాలయ సిబ్బందిని వాలంటీర్లని వాళ్ళని వెళ్ళి మా సెంటర్లపై ఉసుగొల్పడం ఎంతవరకు సమంజసమని మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాము కానీ మా సెంటర్లలో సరుకులు మా సెంటర్కి ఇచ్చిన రైస్ దా రైస్ అయితే దాల్ అయితే ఏమి సెంటర్లో ఉండే ప్రతి ఒక్క వస్తువుకి బాధ్యత వాళ్ళే వహిస్తారని చెప్తున్న అలాలు పగలగొట్టి ఎంఎస్కేలతోన సచివాలయం సిబ్బందితోన వాలంటీర్లతోన పని చేపిస్తున్నారు సెంటర్ తాళాలు పగలగొడితే మాత్రం సెంటర్ బాధ్యత అంతా ప్రభుత్వమే వహించాలి మేము ఒక ఇంటికి ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ అయితే ఏమి వేరే డిపార్ట్మెంట్లో అయితే ఏమి సెంటర్ తాళాలు పగలగొడితే ఎవరిది బాధ్యత సెంటర్ పగలగొట్టిన వాళ్ళకే అంతవరకు ఉన్న లోపల ఏం సరుకులు ఉన్నాయో వాటికి అక్కడ ఉన్నంతవరకు మేము పదకొండో తేదీ పన్నెండో తేదీ నుంచి మేము సమ్మెలో పాల్గొన్నాం అంతవరకు రికార్డు పరంగా ఏది ఉంటుందో అంతకు ముందు ఉండడానికి మేము బాధ్యులు తర్వాత ఏం జరిగినా సెంటర్ బద్దలు కొట్టి రన్ చేస్తామంటున్నారు కదా సెంటర్ ఎవరైతే బదులు కొట్టినారో వాళ్ళకే సంబంధం ఉంటుంది అది చట్టపరంగా చట్టం చేసుకొని పోతుంది తన పని తాను కానీ మేము కంప్లైంట్ కానీ ఇచ్చాము ఎవరైతే ఈరోజు సెంటర్లు పగలగొట్టి ఓపెన్ చేసి ఇక్కడ వచ్చి రిపోర్ట్ ఇస్తున్నారో వాళ్ళ మీద పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాము వాళ్ళ పని వాళ్ళే చూస్తారు కానీ ఇది ఎంత అన్యాయం మా సమస్యలు పరిష్కరించకుండా ఈ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మా పైన ఇలాంటి అరాచకాలన్నీ మోపుతున్నారు చాలా సిగ్గు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము న్యాయమైన ఒప్పుకోకపోతే మేము ఇలాగే సమ్మె కొనసాగిస్తూనే ఉంటాము సీఎం గారు మా రాష్ట్ర కార్యదర్శిని పిలిచి చర్చలకు పిలిచి మా సమస్యలు ఒప్పించుకుంటే మేము సమ్మె విరమించుకుంటాము లేదంటే సమ్మె విద్రితం చేస్తామని మేము సభాముఖంగా కోరుకుంటున్నాము జిల్లా ప్రధాన కార్యదర్శి గోవర్ధన్ నాలుగు రోజులుగా సమ్మెను ఉధృతం చేస్తున్నటువంటి క్రమంలో ప్రభుత్వము గ్రామ పంచాయతీ సచివాలయంలో ఉన్నటువంటి ఉద్యోగులతోటి అంగన్వాడీ సెంటర్ ని బద్దలు కొట్టించడం అంటే దుర్మార్గమైనటువంటి చర్యని మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఎవరైతే తాళాలు పగులుగొట్టినారో వాళ్ళందరి మీద కూడా ఫోర్ ట్వంటీ మీద కేసు పెడతాం మరి అక్కడ ఉన్నటువంటి వస్తువులకు కూడా ఈ ప్రభుత్వమే బాధ్యత ఎవరైతే పగులు కొట్టినారో వాళ్ళని ఇప్పటికే వెంటనే అరెస్ట్ చేయవలసినటువంటి బాధ్యత కూడా ఈ ప్రభుత్వం మీద ఉన్నది ఈ రోజు వాళ్ళు కడుపు ఈ ఈరోజు నాలుగు రోజులుగా సమ్మె ఉధృతం చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి నీవు తాడేపల్లి ప్యాలెస్ లో ఉండి ఈ రోజు ఉద్యోగస్తుల మధ్య ఉద్యోగస్తుల మధ్య ఈ రోజు చిచ్చు పెట్టి బద్దలు కొట్టిస్తున్నావంటే అందరు ఉద్యోగస్తులు కూడా మేమందరం తెలియజేస్తున్నాం ఇప్పుడు ఈ రోజు పోలీసులు మీకు కూడా ఎండిఓకైనా కైనా పోలీసులకైనా రేపు నెక్స్ట్ కూడా మీకు ఇదే పరిస్థితి వస్తుంది ఆ రోజు మీకు తెలుస్తుంది ఈ బాధ అనేది కాబట్టి మీ అందరికి ఉద్యోగస్తులుగా అందరు ఏకంగా ఉండాలి కార్మికు కర్షకులుగా ఏకంగా ఉండాలి మనకున్నటువంటిది ఒకటే ఒకటి జగన్మోహన్ రెడ్డి నీవు తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయటకు వచ్చి అందరి సమస్యలు పరిష్కారం చేయాలి టీచర్లు ఇప్పటికే రోడ్ల మీదకి వచ్చినారు వాళ్ళ సమస్యలను పరిష్కరించాలి వాళ్ళు ఏమైతే కోరుకున్నారో వాళ్ళు న్యాయమైన సమస్యలను కోరుకున్నారు ఇప్పటికే మీ వైసీపీ నాయకులు వాళ్ళు బలిసి అంగన్వాడి టీచర్ల మీద అవమానంగా ఈరోజు మాట్లా వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే వాళ్ళని ఉద్యోగం లేక పంపించవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నదని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్న నా పేరు జీమని ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా